సాధకోత్తములకు, సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిష్యులు. ఈరోజు నేను చాలా పురాతనమైనటువంటి సర్వజన వశీకరణ మంత్రాన్ని చెప్తున్నాను. మనకున్నటువంటి యూట్యూబ్ ఛానల్ గురుస్వామి యంత్రమంత్రతంత్ర, అట్టి ఛానల్లో దాదాపు మూడు వందల నుంచి నాలుగు వందల రకాల వివిధ రకాలైనటువంటి పురాతన మంత్రాలని ఉపదేశాలు ఇవ్వడంతో పాటుగా ప్రయోగ విధి విధానాలను కూడా మేము నేర్పించి పంపించడం జరుగుతుంది. మన దగ్గర ఎంతోమంది శిష్యులు కూడా మన దగ్గర ఉపదేశం తీసుకోవడం జరిగింది. మన దగ్గర మరీ ముఖ్యంగా చేతబడి, బాణమతి, సర్దుబాటు, చెల్లంగి, గయి, బహాని ప్రయోగం తగిలి ఇబ్బంది పడుతున్న వాళ్ళని రక్షించి కాపాడి బాగు చేయడం జరుగుతుంది. గాలి ప్రభావము, శక్తి ప్రభావము, శక్తివాటు ప్రభావము, క్షుద్ర ప్రయోగం ప్రభావము, శ్మశానం, భూత ప్రేత పిశాచి భయాలు, పీడింపులు, ఆర్థికంగా నష్టపోవడము, సమతుల్యత లేకపోవడము, సమాజంలో చాలా వరకు ఇబ్బందులు పడ్డ వాళ్ళు కూడా ఏదో ఒక దుష్టశక్తి ప్రభావం వల్ల జరుగుతుందని చెప్పని మా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎంతోమంది కూడా బాగు చేసుకొని పోవడం జరిగింది. కనుక ఇక్కడ మనం క్రమ పద్ధతిలో బాగు చేయడం, బాగుపరచడం జరుగుతుంది మన దగ్గర. మరియు విద్య నేర్పించడం జరుగుతుంది, మంత్రశాస్త్ర విద్యని నేర్పించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఎంతోమంది సాధకులు, మంత్రాభిలాషులు మరియు సర్వజన వశీకరణ రాజయోగ మంత్రం మరియు యంత్రం గురించి తెలియపరచండి స్వామి, మీ దగ్గరకు వచ్చి మేము మరి గురుదక్షత కల్పించుకొని ఉపదేశం తీసుకుంటామని చెప్పడం వలన మరి ఈరోజు సకల జన సకల జన వశీకరణ రాజయోగ మంత్రం మరియు యంత్రం చాలా అద్భుతం అన్నమాట. ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకొని నేర్చుకున్నటువంటి వాళ్ళు సాధన క్రమంలోనే సర్వజనాన్ని వశపరచుకోవడంతో పాటు యంత్రాన్ని ధరించడం వలన వాళ్ళందరూ కూడా మన ఆధీనంలోకి, మన మీద మంచి ప్రేమతో మనకు అనుకూలంగా మారిపోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ మంత్రం అనేది రాజయోగ మహామంత్రము, సర్వజన వశీకరణ మంత్రం అనేది దత్తాత్రేయ స్వామి వారు ప్రసాదించినటువంటి అమూల్యమైనటువంటి అక్షర విధానంతో క్రమ పద్ధతిలో పొందుపరిచిన పురాతనమైన గ్రంథాల నుంచి సేకరించి మా గురువుల సమక్షంలో మేము ఉపదేశం తీసుకొని మరియు సిద్ధింపజేసుకొని మంత్రాన్ని సాధించి ఎంతోమందికి ఈ మంత్రాన్ని ఉపయోగించి సర్వజన వశీకరణ ప్రయోగం చేసి బాగుపరచడం జరిగింది. మరియు మా దగ్గర ఎంతోమందికి ఈ మంత్రాన్ని ఉపదేశం చేసి నేర్పించి విధి విధానాలు చెప్పి పంపడం జరిగింది. ఈ మంత్రాన్ని కూడా మరి బూర్జువా పత్రం మీద రాయాలన్నా, రాగి రక్షరేఖ మీద రాయాలన్నా, ఎండి బిళ్ళ మీద రాయాలన్నా, బంగారు బిళ్ళ మీద రాయాలన్నా అన్నది మా దగ్గరకు వచ్చిన తర్వాత చెప్పి పంపడం జరుగుతుంది. కనుక సాధకులారా, సాధకోత్తములారా, మంత్రాభిలాషులారా, మరియు ఎక్కడ పడితే అక్కడ యూట్యూబ్లలో ఎన్నో ఎంతో మంది వీడియోలు పెట్టడం జరుగుతుంది. కాబట్టి మనది పురాతనమైనటువంటి వీడియో ఛానల్ మనది.
పురాతనంగా మనం ఎంతో మందిని కూడా రక్షించుకుంటూ రావడం జరుగుతుంది. మంచి మంచి సభలలో కూడా సమావేశాలు ఇచ్చి యంత్రమంత్ర విధానం మీద కూడా స్పష్టమైనటువంటి అవగాహన కల్పించడం జరుగుతుంది. కనుక మా దగ్గరకు వచ్చి తీసుకోవడం వలన మంత్రాన్ని అతి సులువుగా సిద్ధింపజేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరీ మరీ చెప్తున్నా, మన ఛానల్లో ఇంతకుముందుకు ఎన్నో వీడియోస్ ఉండేవి, బాగు చేసిన వీడియోస్ అవి రిమూవ్ చేయడం జరిగింది మనమే. ఎందుకంటే చట్ట ప్రకారంగా అలా పెట్టుకోకూడదు కనుక అవి వీడియో తీయడం జరిగింది. ఓన్లీ మంత్ర ఉచ్చారణ సేకరణ చెప్పడం జరుగుతుంది కనుక అర్థం చేసుకొని మన దగ్గర మరీ చెప్తున్నా, మన దగ్గర బాగుపరచడం బాగు చేయడం ఉంటుంది. జీవాలకు కానీ బర్రెలకు కానీ గొర్రెలకు కానీ మనుషులకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా బాగు చేయడం జరుగుతుంది. మరియు మంత్రాల విద్యని నేర్పించడం జరుగుతుంది. రెండు విధాలుగా మన దగ్గర మరి మీకు అనుకూలంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి మా దగ్గరకు వచ్చి తీసుకోండి. ఒకసారి ఈ మంత్రాన్ని చదువుతాను వినండి. హరి ఓం నమః శివాయ, శివాయ నమః, శివాయ గురువే నమః. ఓం నమో కపాలరుద్రాయ సర్వలోక వశీకరాయ అనాదాయ ప్రతిహాత బలవీర్య పరాక్రమ ప్రభావాయ అహ హహ ఏహి హేహి పచ పచ మారయ మారయ కపట కపట ఖాట్ కర్మకరి సర్వజన వశమానాయ స్వాహ. దీని విధి విధానం కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. గురువు సమక్షంలో మంత్ర ఉపదేశం తీసుకున్న తరువాత యంత్రం ధరించి ప్రతి ఆదివారం బ్రహ్మగడియలో లేచి పదకొండు సార్లు పదకొండు ఆదివారాలు చదివితే మంత్రం సిద్ధించి మంచి శుభ ఫలితాలు వస్తాయి. ఇది మంచి యంత్రం అండి. ఈ యంత్రాన్ని ఏ గీత ఫస్ట్ గీయాలి, ఈ గీతలు అనేటివి శివశక్తి యొక్క స్వరూపాలు. అడ్డగీత కానీ నిలువు గీతలు కానీ ప్రతి యంత్రంలో ఉండేటటువంటి శివశక్తి స్వరూపాలు. ఫస్ట్ ఏ గీత గీయాలి, ఎలా గీయాలి, ఏ అక్షరం ఫస్ట్ రాయాలి, దేని మీద రాసి కట్టాలన్నది మా దగ్గరకు వచ్చిన తర్వాత చెప్తాం. అది రహస్యం. వీటన్నిటిగాను మేము తీసుకునే గురుకట్నం వచ్చేసి ఎనిమిది వేల పదహారు అవుతుంది మంత్రవిద్య నేర్పించడానికి. అదే సర్వజన ప్రయోగం చేయడానికి పన్నెండు వేల పదహారు రూపాయలు అవుతుంది. ప్రయోగానికి పన్నెండు వేల మీద ఏది మీకు జనం ఆకర్షిత కావాలంటే మాతోటి మీరు చేయించుకోవాలనుకుంటున్నామో పన్నెండు వేల పదహారు, విద్య నేర్చుకోవాలనుకుంటున్నామో ఎనిమిది వేల పదహారు అవుతుంది. హరి ఓం నమ శివాయ, శివాయ నమః.